రైతులు పండించిన పంటలకు నీళ్లు లేక మొక్కజొన్న, వరితో పాటు కూరగాయల తోటలు కూడా ఎండిపోతున్నాయని వెంటనే ప్రభుత్వం ఎస్ఆర్ఎస్పీ ద్వారా నీళ్లు విడుదల చేసి చెరువుల్లో నీరు నింపాలని ప్రభుత్వాన్ని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు కాడబోయిన లింగయ్య డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా శుక్రవారం ఐనవోలు మండలం వెంకటాపురం, ఒంటిమామిడిపల్లి, వనమాల, కనపర్తి, కొండపర్తి, గుంటూరుపల్లి గ్రామాల్లో ఎండిపోతున్న పంటలను సిపిఎం ప్రతినిధి బృందం పరిశీలించింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు కాడబోయిన లింగయ్య మాట్లాడుతూ మండలంలోని వరి, మొక్కజొన్న సాగు వ్యవసాయ అధికారులు అంచనా ప్రకారం తొమ్మిది వేల మూడు వందల ఎకరాల మొక్కజొన్న పదివేల ఎకరాల పైన రైతులు వేశారు. ఎస్ఆర్ఎస్పీ కెనాల్ నీరు వస్తాయని, అలాగే బోర్లలో నీళ్లున్నాయని ఆశతో పంటలు వేస్తే కెనాల్ నీరు రాక బోర్లను నీరు అడుగంటడంతో పంటలు ఎండిపోతూ రైతులు దిక్కులేని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారని, కనీసం పంటకు పెట్టిన పెట్టుబడి కూడా రాలేని దుస్థితి ఏర్పడుతోందని అన్నారు. అధికారంలోకి వచ్చిన అన్ని పార్టీలు రైతుల ప్రభుత్వాన్ని చెప్పుకుంటోంది తప్ప రైతులకు చేసిందేమీ లేదని వారు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. మండలంలోని అన్ని గ్రామాల్లో చిన్న కెనాల కాలువ ద్వారా చెరువులు నింపాలని అన్నారు.
ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఐనవోలు మండలంలోని వెంకటాపురం, గుంటూరుపల్లి, వనమల కనపర్తి, ఒంటిమామిడిపల్లి గ్రామాలలో ఎండిపోయిన పంటలను సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ మండలంలో పెద్ద ఎత్తున రైతులు నష్టపోయిన పరిస్థితి కనబడతా ఉంది. మండలంలో వరి సుమారు తొమ్మిది వేల మంది తొమ్మిది వేల ఎకరాల పంట వేయడం జరిగింది. అట్లాగే జొన్న కూడా పదివేల పైచిలుకు పంట రైతులు వేశారు. ఆ పంట వేసి రైతులు బాగుపడుతున్న టైంలో నీరు ఉన్నాయనే ఆశతోటి రైతులు పంట వేయడం జరిగింది. నీళ్లు లేకపోవడంతో ఈరోజు రైతులు పంటలు ఎండిపోయి పెద్ద ఎత్తున నష్టం వాటిల్లిన పరిస్థితి కనబడతా ఉంది. ప్రభుత్వం కెనాలి కాలువ ద్వారా చెరువుల చెరువులను నింపి రైతులకు పంట కోసం నీరు అందించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ మండలంలో గ్రామాల వారీగా చిన్న చిన్న కెనాళ్ళు కాలువలు ఉన్నప్పటికీ ఆ కెనాల కాలువల ద్వారా నీళ్లు అందించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది.
అంటే బోర్లు ఉన్న బావుల కాడ బా చేనులో కూడా ఈరోజు బోర్లు ఎండిపోయి రైతులు నీరందలేని పరిస్థితిలో రైతులు కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి ఈ మండలంలో కనబడతా ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం కెనాలి కాలువ ద్వారా చెరువులు నింపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈరోజు రైతులకు రాజు చేస్తామని చెప్పేసి అనేక వాగ్దానాలు చేసిన ప్రభుత్వాలు ఈరోజు రైతులు రాజులు చేయకు చేయడం కాదు, రైతులు పండించిన పంటకు ముందు గిట్టుబాటు ధర కల్పించి వాళ్ళ పంటలకు నీరు అందించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో ఇద్దరు ఎమ్మెల్యే పరిధిలో ఈ మండలం ఉంటుంది. కాబట్టి ఇద్దరు ఎమ్మెల్యేలు కెనాల్ కాలువకు కృషి చేసి ఆ నీరు అందించే విధంగా ఇద్దరు ఎమ్మెల్యేలు కృషి చేయాలని చెప్పేసి వారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకుంటే రైతులను సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి సిపిఎం పార్టీగా హెచ్చరిస్తూ ఉన్నాం. నా పేరు లింగయ్య, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుల సభ్యులు, అట్లాగే పార్టీ ఐలోని మండల కమిటీ సభ్యులు కొంకాల నారాయణ రెడ్డి, మడిగ నాగరాజు, దీకొండ ఉప్పలన్న, లింగల నర్సన్న, జక్కుల నర్సయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.